Hello my dear teachers, welcome to Handbook Academy. ఇదే విధంగా మరికొన్ని సంఖ్యలు 191, 911, 199, 3 919, 991 ప్రధాన సంఖ్యలు అవునో కాదో పరిశీలించండి అన్నాడు. ఇది పాయింట్ మనకి ఇప్పుడు మాట్లాడుకునేది పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు నేను ఏమంటాను సార్ అంటే, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. మనకు 97 అనేది ప్రధాన సంఖ్యనా కాదా? మనకు జనరల్గా తెలుసు it is a prime number. మరి ఇది ప్రధాన సంఖ్యనా కాదా అని కనుగొనడం ఎలా అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ 97 అనేది దేని యొక్క వర్గము కంటే సమానము లేదా వర్గానికంటే చిన్నది లేదా వర్గానికి సమానముగా ఉంది. అంటే ఇది 10 స్క్వేర్ కంటే చిన్నది. It is clear. 97 is nearly to 10 square కంటే చిన్నది. అంటే ఈ 10 కంటే తక్కువైనటువంటి ప్రధాన సంఖ్యలు ఏవి? 2 3 5 7, 2 3 5 7. ఈ ప్రధాన సంఖ్యలలో ఏ సంఖ్య చేతనైనా సరే 97 భాగిస్తే అది ప్రధాన సంఖ్య కాదు. భాగించకబడకపోతే అది ప్రధాన సంఖ్య. మరి జనరల్గా ప్రధాన సంఖ్య అవుతుందా కాదా అంటే మనం ఏం చేయాలి? 1 వంజలు వస్తుందా, 2 వంజలు వస్తుందా, 3 వంజలు వస్తుందా అని చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. అలా పని లేకుండా సులభంగా ఇప్పుడు 3 అంకెల డిజిట్స్ ఇచ్చినప్పుడు అన్నీ చెక్ చేసుకుంటూ పోవడం సాధ్యం కాదు. కాబట్టి షార్ట్కట్గా సులభంగా ప్రధాన సంఖ్యలా కాదా అని చెప్పడం ఎలా సార్ అంటే ఇప్పుడు ఇలా చేస్తాం. ఆ 97 అనేది ఏ వర్గానికి దగ్గరగా ఉంది లేదా సమానంగా ఉంది? 10 స్క్వేర్ కంటే చిన్నగా ఉంది. కాబట్టి ఆ 10 కంటే తక్కువైనటువంటి ప్రధాన సంఖ్యలు రాసుకొని 97 2 ఎక్కంలో వస్తుందా? రాదు, ఎందుకంటే అది సరి సంఖ్య కాదు. 3 ఎక్కంలో వస్తుందా? 9 + 6 7 ఎంత అవుతుంది? 16 కంటే కాదు. మరి 5 ఎక్కలు వస్తుందా? 1 ప్లస్లో 5 కానీ 0 కానీ లేదు కాబట్టి ఇది కూడా రాదు. ఓకేనా? ఆ తర్వాత 7 వస్తుంది, 7 ఎక్కలు వస్తుందా సార్ అంటే 7 ఎక్కల్లో చేయండి. అంటే 7 యొక్క బాధ్యత సూత్రం కూడా కాన్సెప్ట్ ఉంది, అది నేను చెప్తాను. బట్ అంతకంటే ముందు ఇలా చేసుకుందాం. సో 7 వంజలో 7 1 జా 7, ఇక్కడ 2 మిగిలింది, ఇక్కడ 7, 7 3 జా వస్తుంది. ఇది కూడా నిశేషంగా భాగించబడదు, అంటే దేంతో కూడా ఇది భాగించబడట్లేదు కాబట్టి ఇచ్చినటువంటి 97 ప్రధాన సంఖ్య అవుతుంది. It is a prime number, it is a prime number. So ఇట్లాగే my dear teacher మనకు 3 అంకెల సంఖ్య ఇచ్చినప్పుడు ఎగ్జాంపుల్గా నేనేం చెప్తాను సార్ అంటే 113 ఇది ఒక ప్రధాన సంఖ్యనా కాదా?
ఇది ఒక ప్రధాన సంఖ్య అవుతుందా కాదా చూద్దాం. చూడండి, 113 అంటే 121 కంటే తక్కువ. 121 కంటే తక్కువ అంటే ఎవరు స్క్వేరు? 11 స్క్వేర్ కంటే తక్కువ. 11 కంటే తక్కువైనటువంటి లేదా 11కి సమానమైనటువంటి ప్రధాన సంఖ్యలు ఏవి? 11కు తక్కువైనటువంటి లేదా 11కి సమానమైనటువంటి ప్రధాన సంఖ్యలు ఏవి చూసుకున్నట్లయితే 2, 3, 5, 7 అండ్ 11. సో 2తో రాదు, 3తో రాదు, 4తో 5తో రాదు. చూడండి, 2తో వస్తుందా? వన్స్ ప్లస్లో 3 ఉంది కాబట్టి రాదు. 3తో వస్తుందా? సమ్ చేస్తే 5 వస్తున్నాయి, రాదు. ఈ వన్స్ ప్లస్లో 5 0 లేదు కాబట్టి 5తో రాదు. 7తో వస్తుందా? 1 1 3, 7తో 7 7 1 7, 4 మిగిలింది, 43 మిగిలింది. 43 7 టేబుల్లో లేదు కదమ్మా, కాబట్టి 7తో కూడా 11తో వస్తుందా? చూడండి, బేసి సంఖ్యలకు భావన చేస్తే మనకు ఆల్రెడీ తీసుకున్నాం కదా, బేసి స్థానాలలోని అంకెల మొత్తం సరి స్థానాలలోని అంకెల మొత్తానికి భేదం చూసుకుంటే మనకు వచ్చేటటువంటి సంఖ్య 0 లేదా 11 యొక్క గుణిజం అయితే అది 11తో భాగించబడుతుందని చెప్పేసి ప్రీవియస్లో నేర్చుకున్నాం. సో ఇక్కడ అది కూడా లేదు కాబట్టి 113 కూడా ఒక ప్రధాన సంఖ్య అవుతుంది. మరి my dear teacher, ఇంకొక డౌట్ నాకు, 437 it is a prime number or not? It is a prime number or not? ఏం చేస్తున్నాం? 437 ఇది నియర్గా దేనికి దగ్గర? 441. 441 అంటే 21 whole square, 21 whole square, 437 21 whole square అంటే 21 కంటే తక్కువైనటువంటి ప్రధాన సంఖ్యలు 2, 3, 5, 7, 11, 13, 17 and 19. 17 and 19. 2 వంజలో రాదు, ఎందుకంటే ఒకట్ల స్థానం. 3 చేస్తే 14, ఇది కాదు. 5 వంజలో రాదు. 7 వంజలో 7 6 42, 1 7 మిగిలింది అంటే 17, ఇది కూడా కాదు. ఈ రెండు కలిపితే 11 - 3 8 అవుతుంది, 11 ఎక్కంలో రాదు. 13 ఎక్కంలో వస్తుందా సార్? ఒకసారి చూడండి, 437లో 13 ఎక్కంలో చేస్తుందా సార్ అంటే 13 ముళ్ళ 39, 39 ఇక్కడ 4 7 కాబట్టి 13లో కూడా రాదు. పోనీ 17 ఎక్కంలో వస్తుందా సార్ అంటే 437 డివిజబుల్ బై 17, 15 అంట్ల 34, ఇక్కడ ఎంత మిగిలింది సార్? 9 9 7, 17 ఎక్కంలో 97 రాదు. ఓకేనా? 17 ఎక్కంలో 97 రాదు. ఓకే, నెక్స్ట్ చూడండి, 437, 437 19 వంజలు చేస్తాం. 19లో ఇక్కడ 7 రావాలి వన్స్ ప్లేస్లో, అంటే ఇక్కడ దేంతో పెట్టవచ్చు మనం? సో దేంతో ఇంటూ చేస్తే లాస్ట్కి 7 వస్తుంది. సో 19 1 జా 19, 19 2 జా 38, ఇక్కడ 38 అంటే ఇక్కడ 5, 3 జా 19 3 జా 57. ఎస్, క్యాన్సిల్ అయింది కదా, క్యాన్సిల్ అయింది కదమ్మా, రైట్. సో 23లో పోతుంది 19 ఇంటూ 23 చేసినప్పుడు. అలాంటప్పుడు ఇక్కడ ఏం చేస్తాం? ఇవి క్యాన్సిల్ అయింది కాబట్టి ఇది ప్రధాన సంఖ్య కాదు, ఇది ప్రధాన సంఖ్య కాదు. చూడండి ఎంత లాజికల్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఆల్రెడీ ఒకసారి సీటెట్లో అడిగాడు.
సీటెట్లో అడిగాడు ఈ బిట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎలా అడిగాడు సార్ అంటే ఈ క్రింది వానిలో ప్రధాన సంఖ్య కానిది అన్నాడు. ఈ క్రింది వానిలో ప్రధాన సంఖ్య కానిది 101, 1113, 437, 97. సో 97 మనందరికీ తెలుసు కాబట్టి సార్ ఇది ప్రధాన సంఖ్య. ఈ మూడు తెలీదు, చేయాలి, ఈ రకంగా షార్ట్కట్ చేయాలి. అయితే నేను ఇంకోటి ఏం చెప్తాను సార్ అంటే ఇవన్నీ చెక్ చేసే కంటే లాస్ట్కి చూసుకోండి, 7తో ఎప్పుడు ఇంటూ చేస్తే 7 వచ్చే అవకాశం ఉంది, 3తో ఎప్పుడు చేస్తే 7 వచ్చే అవకాశం ఉంది గమనించాలి. ఇప్పుడు ఇవన్నిట్లో పోదు, ఈ 7తో కూడా ఛాన్స్ లేదు. 3తో ఉన్నప్పుడు 3 9 జా 27, 9 3 జా 27. ఇక్కడ ఈ రెండింటికి మాత్రమే ఛాన్స్ ఉంది, ఈ రెండే చెక్ చేసుకుంటే చాలు. అర్థమవుతుందా నేను చెప్పేది my dear teachers? ఒకసారి చూడండి, మళ్ళీ చెప్తాను. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ 2 3 ఇక్కడ ఒక ఛాన్స్ ఉంది 3తో 3 9. సో ఇక్కడ 7తో ఛాన్స్ లేదు, 17తో ఛాన్స్ లేదు ఒకట్ల స్థానంలో 7 వచ్చి రావడానికి. కాబట్టి ఆ యూనిట్ డిజిట్స్ని ఆధారంగా కూడా చేసుకోవాలి. ఓకేనా? రైట్ అమ్మా. సో ఇట్లా మనము ప్రధాన సంఖ్య అవుతుందా కాదా అనేటటువంటి కాన్సెప్ట్ కూడా మనం నేర్చుకుంటాం.